ఓం శాంతి. ఈరోజు మురళి 15/7/2024. మధురమైన పిల్లలారా, దేహాభిమానం అసురీ నడవడిక, దాన్ని మార్చుకొని దైవీ నడవడికను ధారణ చేసినట్లయితే రావణి జైలు నుంచి విముక్తి అవుతారు. దేహాభిమానం సమాప్తమైపోయి ఆత్మాభిమానిగా అయినప్పుడు ఆటోమేటిక్గా రావణి యొక్క జైలు నుంచి విముక్తులైపోతాము. అందుకే బాబా అంటున్నారు, అసురీ నడవడికను మార్చుకొని దైవీ గుణాలను ధారణ చేయండి అంటున్నారు బాబా. ప్రశ్న: ప్రతి ఆత్మ తన పాపకర్మల శిక్షను ఎలా అనుభవిస్తుంది? దాని నుండి రక్షించుకునేందుకు సాధనమేమి? జవాబు: ప్రతి ఒక్కరూ తమ పాపాల శిక్షను ఒకటేమో గర్భ జైల్లో అనుభవిస్తారు, మరొకటి రావణి జైల్లో అనేక రకాలైన దుఃఖాలను పొందుతారు. పిల్లలైన మిమ్మల్ని ఈ జైళ్ల నుంచి విడిపించేందుకు బాబా వచ్చారు. వీటి నుండి రక్షించుకునేందుకు పవిత్రంగా కండి. ఓం శాంతి. డ్రామా ప్లాన్ అనుసారంగా బాబా కూర్చుని అర్థం చేయిస్తున్నారు. బాబానే వచ్చి రావణ్ణి జైలు నుంచి విడిపిస్తున్నారు. ఎందుకంటే అందరూ క్రిమినల్గా పాపాత్మలుగా ఉన్నారు. మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రులు అశుద్ధంగా ఉన్న కారణంగా రావణ్ణి జైల్లో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే శరీరాన్ని వదులుతారో అప్పుడు కూడా గర్భ జైల్లోకి వెళ్తారు. గర్భ జైలు కూడా చాలా పెద్ద జైలు కదా. తండ్రి వచ్చి రెండు జైళ్ల నుంచి విముక్తి చేస్తున్నారు. బాబా రెండు జైళ్ళ నుంచిను, బాబా గర్భ జైలు నుంచిను విడిపిస్తున్నారు. అనేక బంధనాల రావణాసురుని జైలు నుంచి కూడా విడిపిస్తున్నారు. జైలు నుంచి ఎట్లా వ్యక్తికైనా జైలు నుంచి బెయిల్ లభించింది అంటేనే ఎంత సంతోషిస్తారు, విడిపిస్తే ఇంకెంత సంతోషిస్తారు చెప్పండి. మళ్ళీ మీరు అర్ధకల్పం రావణ్ణి జైల్లోకే వెళ్ళరు, అలాగే గర్భ జైల్లోకి వెళ్ళరు. తండ్రి మెల్లమెల్లగా పురుషార్థానుసారంగా మనల్ని రావణ్ణి జైలు నుండి మరియు గర్భ జైలు నుండి కూడా విడిపిస్తూ ఉంటారని మీకు తెలుసు. మీరందరూ రావణ రాజ్యంలో క్రిమినల్గా ఉన్నారు. మళ్ళీ రామరాజ్యంలో అందరూ సివిలైజ్డ్గా అనగా నాగరికులుగా అవుతారు. అనాగరికుల నుండి నాగరికులుగా అవుతారు. అక్కడ ఏ భూతం యొక్క ప్రవేశము జరగదు. దేహ అహంకారం రావడం వల్లనే ఇతర భూతాల ప్రవేశం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి ఆత్మాభిమానులుగా కావాలి. ఎప్పుడైతే ఇలా అయిపోతారో అప్పుడే దేవతలుగా పిలువబడతారు. ఇప్పుడైతే మీరు బ్రాహ్మణులుగా పిలువబడతారు.
బాబా అంటున్నారు, రావణ్ణి జైలు నుంచి విడిపించేందుకు బాబా వచ్చి చదివిస్తున్నారు. మరియు అందరి నడవడికలు ఏవైతే పాడైపోయాయో వాటిని తీర్చిదిద్దుతారు కూడా. అర్ధకల్పం నుంచి నడవడిక పాడవుతూ పాడవుతూ పూర్తిగా సమాప్తమైపోయింది. ఈ సమయంలో తమో ప్రధాన నడవడిక, చిన్న పిల్లల్లో కూడా అసరి అపవిత్రమైన నడవడిక వచ్చేసింది. అందుకే బాబా చెప్తున్నారు, దైవీ మరియు అసురీ నడవడికలో తప్పకుండా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఇప్పుడు పురుషార్థం చేసి మీ దైవీ గుణాలను నడవడికను తయారు చేసుకోవాలి. అప్పుడే అసురీ నడవడిక నుండి విముక్తులవుతూ ఉంటారని బాబా చెప్తున్నారు. అసురీ నడవడికల్లో దేహాభిమానం మొట్టమొదటిది. అన్ని వికారాలకి మూల కారణమే దేహాభిమానం. ఆత్మాభిమానుల నడవడిక ఎప్పుడూ చెడిపోదు. మొత్తం ఆధారమంతా నడవడిక పైనే ఉంది, క్యారెక్టర్ పైనే ఉంది. దేవతల క్యారెక్టర్ లేదా దేవతల నడవడిక ఎలా పాడవుతుంది? ఎప్పుడైతే వారు వామ మార్గంలోకి వెళ్తారో, అనగా వికారులుగా అవుతారో, అప్పుడే నడవడిక పాడవుతుంది. జగన్నాథ మందిరంలో ఇటువంటి వామ మార్గం యొక్క చిత్రాలను గోపురం పైన చూపించినారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం వాటి పాత మందిరం. ఇప్పుడు చూడండి, ఆ మందిరంలో ఎన్నో వజ్ర వైడూర్యాల ఆభరణాలు, లెక్కలేనన్ని కోట్ల ఆభరణాలు లభిస్తున్నాయి. దాన్ని విశేషంగా చెప్తారు, విష సర్పాలు కాపలా ఉన్నాయి, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు అని రకరకాలుగా చెప్తున్నారు. పాత మందిరం కదా జగన్నాథుని యొక్క మందిరం. వారి వస్త్రాలు మొదలైనవి దేవతలవే. దేవతలు వామ మార్గం లేక ఎలా వెళ్తారో చూపిస్తారు. మొట్టమొదటి అశుద్ధతనే కామ వికారం. మళ్ళీ రంగు మారుతూ మారుతూ పూర్తిగా నల్లగా అయిపోతారు. మొట్టమొదట బంగారు యుగంలో సంపూర్ణంగా సత్వప్రధానంగా ఉండిరి. మళ్ళీ 2 కళలు తగ్గిపోతాయి, 16 నుంచి 14 లేకొస్తాయి. త్రేతాయుగంని స్వర్గమని అన్నారు, సెమీ స్వర్గమే కానీ స్వర్గం కాదు. రావణుడు రావడంతోనే మీ పైన చిలుము పెరగడం ప్రారంభమవుతుంది. పూర్తి క్రిమినలైజ్డ్గా అయిపోతారు. ఇప్పుడు 100% క్రిమినల్ అని అంటారు. 100% నిర్వికారులుగా ఉండేవారు, ఇప్పుడు 100% వికారీలుగా అయిపోయారు. బాబా అంటున్నారు, పిల్లలారా ఇప్పుడు బాగుపడండి. ఈ రావణ్ణి జైలు చాలా పెద్దది, అందరినీ క్రిమినల్ అనే అంటారు. ఆ జైలు నుంచి అందరూ విముక్తి కావచ్చు, కానీ తన కర్మల యొక్క జైలు నుంచి ఎవరూ విముక్తి కాలేరు. ఎంతెంత బాబాని స్మృతి చేస్తేనే ఈ బంధనాల జైలు నుంచి విముక్తి కాగలుగుతారు.
అందరినీ క్రిమినల్ అనే అంటారు. ఎందుకంటే రావణ రాజ్యంలో ఉన్నారు కదా. రామరాజ్యము మరియు రావణ రాజ్యం గురించి వారికి తెలియనే తెలీదు. ఇప్పుడు మీరు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు, అంతే కదా. ఎంతెంత పురుషార్థం చేస్తామో అంతంత మన బుద్ధి, మన మనస్సు మొదట రామరాజ్యంలోకి వెళ్తే తర్వాత మనం స్వయం భౌతికంగా కూడా రామరాజ్యంలోకి వెళ్తాం. సంపూర్ణులుగా అయితే ఎవరు కాలేదు, అయితే ఈ శరీరంలో ఉండరు. కొందరు ఫస్ట్, కొందరు సెకండ్, కొందరు థర్డ్లో ఉన్నారు. ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు, దైవీ గుణాలను ధారణ చేయిస్తున్నారు. దేహాభిమానం అయితే అందరిలోనూ ఉంది, పర్సెంటేజ్లో ఉంది. ఎంతెంతగా మీరు సేవలో నిమగ్నమవుతూ ఉంటారో అంతంతగా దేహాభిమానం తగ్గిపోతూ ఉంటుంది. సేవ చేయడం ద్వారానే దేహాభిమానం తగ్గుతుంది. యోగం ద్వారా కూడా మెయిన్ సేవ కంటేను. బాబా ఇప్పుడు సేవ గురించి ఈరోజు అండర్లైన్ చేయిస్తున్నారు. ఆత్మాభిమానులు పెద్ద పెద్ద సేవలు చేస్తారు, అండర్లైన్. బాబా ఆత్మాభిమానులు కావున వారు ఎంత మంచి సేవను చేస్తున్నారు, ఆయనకి దేహమే లేదు కదా, విదేహీ తండ్రి. సో విశ్వాన్నే పావనంగా తయారు చేస్తున్నారు. బాబా అంటున్నారు, కావున వారు ఎంత మంచి సేవను చేస్తున్నారు, అందరినీ రావణ్ణి క్రిమినల్ జైలు నుంచి విడిపించి సద్గతినిప్పిస్తున్నారు. అక్కడ మళ్ళీ రెండు జైళ్ళు ఉండవు, రావణ్ణి జైలు ఉండదు, గర్భ జైలు ఉండదు. దేహాభిమానం ఉంటేనే కదా రావణ్ణి జైలు వస్తుంది. గర్భ జైలు కూడా ఉండదు, ఎందుకంటే గర్భ మెహల్గా ఉంటుంది, పవిత్రంగా ఉంటారు. సో ఇక్కడ డబల్ జైలు ఉంది. సత్యుగంలో కోర్టులు ఉండవు, ఎందుకు? పాపాత్మలే ఉండరు కదా, కోర్టులు ఎందుకు? అలాగే రావణ్ణి జైలు ఉండదు. రావణ్ణిది అనంతమైన జైలు. అందరూ పంచవికారాల రూపీ తాళ్లతో బంధింపబడి ఉన్నారు. అపారమైన దుఃఖం ఉంది, దినప్రతిదినము దుఃఖం పెరుగుతూ ఉంది. సత్యుగమును బంగారు యుగము అని అంటారు, త్రేతాయుగాన్ని వెండి యుగం అంటారు. సత్యుగంలోని సుఖాలు త్రేతాయుగంలో ఉండవు, ఎందుకంటే ఆత్మలో రెండు కళలు తగ్గుతాయి. ఆత్మ కళలు తగ్గిపోవడంతో శరీరాలు కూడా అలా అలా మారిపోతాయి. కావున తప్పకుండా మేము రావణ్ణి రాజ్యంలో దేహాభిమానులుగా అయ్యామని అర్థం చేసుకోవాలి. రావణ్ణి జైలు నుండి విడిపించేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. అర్ధకల్పం దేహాభిమానం సమాప్తమయ్యేందుకు సమయం అయితే పడుతుంది కదా, ఎంతో కష్టపడాలి. ఆలోచన చేయండి, ఒక సీఎంగా కావాలంటే ఒక స్టేట్కి ఎంత కష్టపడతారు?
మరి బాబా విశ్వానికి మాలికులుగా చేస్తున్నారంటే కష్టపడాలి కదా. కృషితో నాస్తి దుర్భిక్షం. తో బాబా అంటున్నారు కష్టపడాల్సి పడుతుంది. ఎవరైతే త్వరగా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారో వారు మళ్ళీ పెద్దయి పెరిగాక వచ్చి మళ్ళీ కొంత జ్ఞానాన్ని తీసుకోగలుగుతారు. ఎంత ఆలస్యం అవుతూ ఉంటుందో అంత మళ్ళీ పురుషార్థం కూడా చేయలేరు కదా. ఇప్పుడు దాదీలు చేసినంత మనం ఎక్కడ చేయగలుగుతాం? సమయము లేదు, అలాంటి పురుషార్థం యొక్క లగను లేదు. సో ఎవరైనా మరణిస్తే వారు మళ్ళీ వచ్చి పురుషార్థం చేయాలంటే ఇంద్రియాలు పెద్దగై కాస్త తెలివచ్చాకే ఏదో ఒకటి చేయగలరు కదా. బుద్ధి పెద్దగైతేనే జ్ఞానధారణ జరుగుతుంది. ఆలస్యంగా వెళ్ళే వాళ్ళు ఏమీ నేర్చుకోలేరు. ఎంత నేర్చుకున్నారో అంతే ప్రాప్తి పొందుతారు. కావున మరణించేందుకు ముందే పురుషార్థం చేయాలి. పురుషార్థం ద్వారానే ప్రాలబ్ధం తయారవుతుంది. వారు ఎంత వీలైతే అంత ఇటువైపుకి వచ్చేందుకు తప్పకుండా ప్రయత్నిస్తారు. అటువంటి స్థితిలో ఎంతోమంది వస్తారు. వృక్షం వృద్ధి అవుతూ ఉంటుంది. అర్థం చేయించడం చాలా సహజం. బాంబేలో బాబా పరిచయం ఇచ్చేందుకు ఎంతో మంచి అవకాశం ఉంది. బాబా పెద్ద పెద్ద నగరాలను గుర్తు చేసుకుంటారు కదా. మీరు మన బాబా అంటున్నారు, వీరు మనందరికీ తండ్రి. తండ్రి వారసత్వం అయితే తప్పకుండా స్వర్గందే కావాలి. ఇది ఎంత సహజం. హృదయం లోపల పులకరించిపోవాలి. మీరు మనల్ని బాబా మనల్ని చదివిస్తున్నారు. ఇది మన లక్ష్యం. మనం మొదట సద్గతిలో ఉండేవాళ్ళం, ఆ తర్వాత దుర్గతిలేకొచ్చాం. మళ్ళీ ఇప్పుడు దుర్గతి నుండి సద్గతిలేకి వెళ్ళాలి. కనుక నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు సమాప్తమైపోతాయి అని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే ద్వాపర యుగంలో రావణ రాజ్యం ఉంటుందో అప్పుడు పంచవికారాల రూపీ రావణుడు సర్వవ్యాపి అయిపోతాడు. ఎక్కడైతే వికారాలు సర్వము వ్యాపించి ఉన్నాయో అక్కడ తండ్రి ఎలా సర్వవ్యాపిగా కాగలరు? వికారాలు సర్వవ్యాపి అయినప్పుడు తండ్రి ఎట్లుంటారు? ఇక్కడ పాపం ఉంటే అక్కడ తండ్రి ఉండరు కదా. మానవులందరూ పాపాత్ములే కదా, తండ్రి సమ్ముఖంగా ఉన్నారు. కావుననే అసలు ఆ మాటను నేను అననే అనలేదు, దాన్ని తప్పుగా భావించినారు. పరమాత్మ సమ్ముఖంగా ఉన్నారు, ఇప్పుడు సర్వవ్యాపి ఎలా కాగలరు? ఈ విషయాలు ఎవ్వరూ అర్థమే చేసుకోలేదు. తప్పుగా ఏది చెప్తారు? బాబా సర్వశక్తివంతుడు అంటే ఆ కాకుని అల్లాడిచ్చేవాడు ఆయనే, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, చనిపోయిండే వాళ్ళని బతికించచ్చు కదా అని ఉల్టాగా తీసుకుంటారు. అది బాబా అంటున్నారు. అలా తప్పుగా భావిస్తూ వికారాల్లో పడుతూ పడుతూ తండ్రిని తిడుతూ తిడుతూ భారతదేశ పరిస్థితి ఎలా అయిందో చూడండి. అందుకే బాబా అంటారు, అన్ని దేశాలు ఒక్క నిమిషంలో సమాప్తమైపోతే భారతదేశంలో రక్తపాత నదులు ప్రవహిస్తాయి. ఎందుకంటే బాబాని సర్వవ్యాపి అని చెప్పినాం.
5000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. అందరూ సత్వప్రధానంగా ఉండేవారు అని క్రైస్తవులకు కూడా తెలుసు. భారతవాసులైతే లక్షల సంవత్సరాలు అనేస్తారు. ఎందుకంటే తమోప్రధాన బుద్ధి కలవారిగా అయిపోయారు. వారు ఇంత ఉన్నతంగా కాలేరు, అలాగే ఇంత నీచంగాను కూడా కారు. భారతదేశవాసీలే ఉన్నతంగానూ అవుతారు, భారతదేశవాసీలే నీచంగానూ అవుతారు. తప్పకుండా భారతదేశంలో స్వర్గం ఉండేది. వారు చెప్పేది నిజమే. 5000 సంవత్సరాల క్రితం కూడా నేను పిల్లలైన మిమ్మల్ని రావణ్ణి జైలు నుంచి విడిపించేందుకు వచ్చాను. ఇప్పుడు మళ్ళీ విడిపించేందుకు ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి బాబా వస్తారు కదా. ఇప్పుడు మళ్ళీ విడిపించేందుకు వచ్చానని బాబా చెప్తున్నారు. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణరాజ్యం. బాబా అంటున్నారు, పిల్లలకు అవకాశం దొరికితే మనం తెలిపించేటప్పుడు వినేవాళ్లకు టైం ఉంది అంటే అన్ని విషయాలు సృష్టి చక్రం యొక్క జ్ఞానం ఎట్లా మనం కింది దిగుతూ వచ్చినాం, ఈ సందేశాన్ని అర్థం చేయించాలి. పిల్లలు ఇలా ఇలా అర్థం చేయించండి అని బాబా కూడా పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇంత అపారమైన దుఃఖం ఎందుకు వచ్చింది? ఇది ఎవరికీ తెలియదు. దుఃఖాన్ని దూరం చేసుకోవాలని ట్రై చేస్తారే కానీ దుఃఖం ఎట్లా దూరం అవుతుందనే విషయం అస్సలు తెలియదు. దుఃఖం అంటే ఏమి, సుఖం అంటే ఏమి అని కూడా తెలియదు. అల్పకాలిక క్షణభంగురమైన సుఖాన్నే సుఖంగా అనుకుంటున్నారు. మొదట ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అపారమైన సుఖం ఉండేది. వీరు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు ఇది నర నుండి నారాయణుడిగా అయ్యేందుకు లభించే జ్ఞానం. ఇది చదువు. చదువులో మూఢనమ్మకాలు లేదు, బ్లైండ్ ఫెయిత్ ఉండదు. చదువులో చదువు చదవాల్సిందే, ఎవరైనా చదవాల్సిందే, టీచర్ కొడుకు కూడా చదవాల్సిందే. దీని ద్వారా దైవీ నడవడిక తయారవుతుంది. ఈ సమయంలో రావణ్ణి రాజ్యంలో అందరి నడవడిక పాడైపోయింది. అందరి నడవడికను తీర్చిదిద్దేవారు ఒక్క రాముడే. ఈ సమయంలో ఎన్ని ధర్మాలున్నాయి? పునాదితో సమానమైన, వేర్లతో సమానమైన ఆది సనాతన దేవీ దేవత ధర్మం లేదు, కానీ మిగతా ధర్మాలన్నీ ఉపస్థితమై ఉన్నాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, అసలు ఆది సనాతన దేవీ దేవత ధర్మమే లేదు. ఎన్ని ధర్మాలు వచ్చేసినాయి. మనుషుల వృద్ధి ఎంత జరుగుతోంది? వృద్ధి ఇలాగే జరుగుతూ ఉంటే మరి తినడానికి తిండి ఎక్కడి నుంచి దొరుకుతుంది? అంతే కదా. అకాలం ఏర్పడుతుంది. ఆకలితో ఎవరైనా ఉండగలరా? లేదు కదా. అప్పుడు ఎవరి దగ్గర ఏం సామాన్లు ఉంటే వాళ్ళ ఇండ్లల్లో దూరి తీసేసుకుంటారు. అకాల మృత్యువులు వస్తాయి, అరాచకం వస్తుంది.
అందుకే బాబా అంటున్నారు, తినడానికి తిండి ఎక్కడి నుంచి దొరుకుతుంది? సత్యుగంలో ఇటువంటి విషయాలే ఉండవు. అక్కడ దుఃఖం యొక్క విషయమే ఉండదు. ఈ కలియుగం దుఃఖధామం, అందరూ వికారీలుగా ఉన్నారు. అది సుఖధామం, అందరూ సంపూర్ణ నిర్వికారీలుగా ఉంటారు. గడియ గడియ వారికి ఇది తెలియచేయాలి. అప్పుడే ఏమైనా అర్థం చేసుకోగలుగుతారు. నేను పతిత పావనుణ్ణి, నన్ను స్మృతి చేయడం ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు సమాప్తమైతాయి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు తండ్రి ఎలా చెప్తారు? తప్పకుండా శరీరాన్ని ధారణ చేసే చెప్పాలి కదా. మనకు అర్థం కావాలంటే మానవుని శరీరంలో వచ్చి చెప్తేనే అర్థమవుతుంది. ఇంత సహజమైన సరళమైన భాషలో చెప్తా ఉంటేనే అర్థం కావడం లేదు. బాబా ఇంకా జంతువులలో వస్తే ఎట్లా అర్థమవుతుంది? పతిత పావనుడు సర్వుల సద్గతి దాత ఒక్క బాబానే. బాబా ఏదో ఒక రథంలో వచ్చి ఉంటారు కదా. నేను ఇతడికి ఎవరైతే తన జన్మల గురించి తెలీదో అతనిలోకి ప్రవేశిస్తాను. ఇది 84 జన్మల ఆట. ఎవరైతే మొట్టమొదట వచ్చి ఉంటారో వారే వస్తారు. వారికే ఎన్నో జన్మలు ఉంటాయి. మళ్ళీ కళలు తగ్గిపోతూ ఉంటాయి. అందరికన్నా ముందు దేవతలు వచ్చారు సత్యుగ ప్రారంభంలో. ఇలా ఇలా అర్థం చేయించాలి. నిచ్చెన చిత్రంలో స్పష్టంగా ఉంది కదా. బాబా పిల్లలకు భాషణ చేయించడం నేర్పిస్తారు. బాబా చెప్తున్నారు అండర్లైన్ పాయింట్, బాగా స్మృతిలో ఉంటే, దేహాభిమానం లేకపోతే భాషణ చాలా బాగా చేస్తారు. చూడండి, బాబా సమయ ప్రతి సమయ అవసరమైనటువంటి డైరెక్షన్లు ఇస్తారు. మనం సందేశం ఇవ్వాలనుకుంటాము. ఎవరి సందేశం బాగా వస్తుంది అంటే, బాగా అంటే వేరే వాళ్ళు మెచ్చుకునేట్లుగా కాదు, అది ఎవరైనా చేయొచ్చు. కానీ మనం చెప్పినప్పుడు వేరే వాళ్ళ మనస్సుల్లోకి వెళ్ళి ఇది నిజమే అని చెప్పి వాళ్ళు వారసులుగా కావాలా, అలాంటి సక్సెస్, సఫలత అనేది లభించాల. దానికి ఆధారం ఏమంటున్నారు బాబా? బాగా స్మృతిలో ఉంటే, దేహాభిమానం లేకపోతే భాషణ చాలా బాగా చేస్తారు. శివబాబా ఆత్మాభిమాని కదా, ఆయనకి దేహమే లేదు. పిల్లలు ఆత్మాభిమాని భవా అని బాబా అంటున్నారు. ఏ వికారము ఉండకూడదు, లోపల ఎటువంటి అసురత్వము ఉండకూడదు. మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, ఎవరినీ నిందన చెయ్యకూడదు. పిల్లలైన మీరు ఎప్పుడూ చెడు మాటలను విశ్వసించకూడదు. అందుకే చెప్తారు కదా, చెప్పుడు మాటలు వింటే చెడిపోదురా ఒరే ఒరే అని సామెత ఉంది భక్తి మార్గంలో. వినేదానికి చూసేదానికి రాత్రికి పగలుకుండేంత వ్యత్యాసం ఉంటుంది. మనం చిల్లర కోసం సారాయంగడికి లేదా వైన్ షాప్కి పోతే చిల్లర కోసం పోయినారనేది వాళ్ళకేం తెలుస్తుంది? మనల్ని వైన్ షాప్ దగ్గర చూస్తున్నారనుకుంటారు. అయ్యో బ్రహ్మకుమారి అక్కయ్యని అక్కడ చూసినామే. చూసేదానికి వినేదానికి అర్థం చేసుకునేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
అందుకే బాబా అంటారు, ఆత్మాభిమానిగా కాండి, ఏ వికారము ఉండకూడదు, లోపల ఎటువంటి అసురత్వము ఉండకూడదు, మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, ఎవరిని నిందించకూడదు. ఎవరు దోషీలు కాదు, నిర్దోషీలు. డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్ర వాళ్ళ వాళ్ళది ప్లే చేస్తున్నారన్నప్పుడు వీళ్ళు పలానా వీళ్ళు పలానా అని చెప్పడం డ్రామా జ్ఞానం లేనట్లే. పిల్లలైన మీరు ఎప్పుడూ చెప్పుడు మాటలను విశ్వసించకూడదు. ఈరోజు ముఖ్యంగా ధారణ చేయాల్సిన విషయం, ఎవరేం చెప్తే అది విని చెప్పుడు మాటలపైన ఉండకూడదు. చెడుపకురా చెడదు. వీరు ఇలా చెప్తున్నారు, ఇది సత్యమా అని బాబాని అడగండి, అప్పుడు బాబా చెప్పేస్తారు. బాబా లేదు, సో నిమిత్తమైనటువంటి దాదీ దీదీలు ఉన్నారు, పెద్దన్నయ్యలు ఉన్నారు, అక్కయ్యలు ఉన్నారు, వాళ్ళని అడగండి. బాబా అంటున్నారు. లేకపోతే బాబా అంటారు, ఇలా చెప్తున్నారు, ఇది సత్యమా అని అడగండి, అప్పుడు బాబా చెప్పేస్తారు. లేకపోతే అసత్యమైన మాటల్ని చెప్పేవాళ్ళు ఎందరో ఉన్నారు, పాపం అది కూడా వాళ్ళ సంస్కారం. అది ఫలానా వారు మిమ్మల్ని గురించి ఇలా ఇలా అన్నారని వినిపించి వారినే ఇబ్బంది పెడతారు చూడండి. అందుకే బాబా అంటారు, ఎప్పుడే కానీ అనేక మంది మాటలు చూడండి, రామాయణానికి ఆధారం ఎవరు? మంథర. సో ఆ విధంగా ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ అని చెప్పే వాళ్ళ మాటల్ని విననేకూడదు, వాళ్ళ పని అది. కాబట్టి అట్లాంటి వాళ్ళ మాటలు వినకూడదు. తప్పుడు మాటలు వినిపించి వారి హృదయాన్నే పాడు చేసేస్తారు. కావున ఎప్పుడూ అసత్యమైన మాటలను విని లోపల బాధపడకూడదు. మీ గురించి ఇట్లా అన్నారు, ఊరికనే యూనిటీని, స్నేహాన్ని, ప్రేమను సమాప్తం చేసేందుకు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. సో బాబా అంటున్నారు, చాలామంది పిల్లలు చెప్పుడు మాటలు విని పరస్పరాన్ని చూడండి శత్రుత్వాన్ని పెట్టుకుంటారు. బాబా అన్నీ చూస్తూ ఉంటారు. ఫలానా వారు నా గురించి ఇలా అన్నారా అని స్పష్టంగా అడగండి. లోపల స్వచ్ఛత ఉండాలి, అది ఇంపార్టెంట్. బాబా అంటున్నారు, బాబా లభించారు కాబట్టి మరి వారిని అడగాలి కదా. బ్రహ్మ బాబా పైన కూడా ఎంతోమందికి విశ్వాసం ఉండదు. బ్రహ్మ బాబా పైన బాబా బిడ్డలు కాకపోతే విశ్వాసం ఉండదు. పిల్లల్లో కూడా నంబర్వారు పురుషార్థానుసారంగా ఉన్నారు. శివబాబాను కూడా మర్చిపోతారు. అందరినీ ఉన్నతంగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. ప్రేమగా బాబా మనల్ని అందరినీ పైనికి తీసుకెళ్తున్నారు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. నిశ్చయమే లేకపోతే, ఏమీ అడగకపోతే జవాబు కూడా లభించదు. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. మరి ఇంకా జవాబు ఎట్లా లభిస్తుంది? కొంతమంది చెప్తారు మాకు పైనుంచి టచింగ్ వస్తుంది. భలే టచింగ్ వచ్చిందే అనుకోండి, అది శ్రీమతంతో టాలీ చేస్తే రైట్గా ఉండాలి, అది కరెక్ట్ టచింగ్.
ఏమి అడగకపోతే జవాబు కూడా లభించదు. బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని ధారణ చేయాలి. పిల్లలైన మీరు శ్రీమతానుసారంగా విశ్వంలో శాంతి స్థాపనం చేసేందుకు నిమిత్తులయ్యారు. ఒక్క తండ్రి మతం తప్ప ఇంకే మతము ఉన్నతోన్నతమైనది కాదు. ఉన్నతోన్నతమైన మతం ఒక్క భగవంతునిది. దాని ద్వారా పదవి కూడా ఎంతో ఉన్నతంగా లభిస్తుంది. మీ కళ్యాణం చేసుకొని ఉన్నత పదవిని పొందండి, మహారథులుగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. అసలు చదువుకొని చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? మురళీనే వినరంటే యావ పదవి పొందొచ్చు? ఇది కల్ప కల్పాంతరాల విషయం. సత్యుగంలో దాసదాసీలు కూడా నంబర్ వారిగా ఉంటారు. తండ్రి ఉన్నతంగా తయారు చేసేందుకు వచ్చారు, అంతే కదా. బాబా ఎంత ఉన్నతంగా మనల్ని తయారు చేసేందుకు వచ్చారు. మరి అట్లాంటప్పుడు టీచరే సాక్షాత్ భగవంతుడు వస్తే మనం చదువుకోకపోతే మనంత దురదృష్టవంతులు ఇంకెవ్వరూ లేరు. బాబాని తెలుసుకున్న కారణంగా సత్యుగంలో అయితే వస్తాము, కానీ దాసదాసి పదవిని పొందాల్సి ఉంటుంది. అసలు చదువుకోనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ప్రజల్లో కూడా ఉన్నతమైన నీచమైన పదవులు ఉంటాయి కదా. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. తాము ఎక్కడికి వెళ్తున్నారో మనుషులకే తెలీదు. పైకి వెళ్తున్నారా కిందికి వెళ్తున్నారా తెలీదు. బాబా వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఎక్కడ మీరు బంగారు యుగంలో వెండి యుగంలో ఉండేవారు, ఎక్కడ ఇనుప యుగంలోకి వచ్చేసారు. ఈ సమయంలో మనుషులు మనుషుల్ని తినేస్తున్నారు. ఎప్పుడైతే ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటారో అప్పుడు జ్ఞానం అని దేన్నంటారో అర్థమవుతుంది. కొంతమంది పిల్లలు ఒక చెవుతో విని మరొక చెవులో వదిలేస్తారు. మంచి మంచి సెంటర్లలో మంచి మంచి పిల్లలలోనే అశుద్ధ దృష్టి ఉంటుంది. లాభ నష్టాలను పరువుని లెక్క చేయరు. అశుద్ధ దృష్టియే ముఖ్యమైన విషయం. కామం మహాశత్రువుని బాబా అర్థం చేయిస్తున్నారు. దాన్ని జయించేందుకు ఎంతగానో కష్టపడతారు. ముఖ్యమైన విషయం పవిత్రతదే. ఈ విషయంలోనే ఎన్నో గొడవలు జరుగుతాయి. ఈ కామం మహాశత్రువు, దీనిపైన విజయాన్ని పొందండి, అప్పుడే జగజ్జీతులుగా అవుతారని బాబా అర్థం చేస్తున్నారు. దేవతలు సంపూర్ణ నిర్వికారులు కదా. ప్రపంచంలోని వారు మున్ముందు ఎన్ని విషయాలు అర్థం చేసుకుంటారు. స్థాపన తప్పక జరగాల్సిందే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, ఎప్పుడూ చెప్పుడు మాటల్ని విశ్వసించి మీ స్థితిని పాడు చేసుకోకండి. ఎవరు ఏం చెప్పని దాని గురించి మీరు ఆలోచన చేయమాకండి.
వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఒక చెవిలో వినండి, ఒక చెవిలో వదిలేయండి. లోపల స్వచ్ఛతను ఉంచుకోవాలి. అసత్యమైన మాటలను విని లోపల కాలిపోకూడదు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. పరస్పరం స్నేహ ప్రేమ లేదంటే ఆ సేవ ఎందుకు, వేస్ట్. సెకండ్, ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ఎవరిని నిందించకూడదు. లాభం నష్టం పరువుని దృష్టిలో ఉంచుకొని అశుద్ధ దృష్టిని సమాప్తం చేసుకోవాలి. బాబా ఏదైతే వినిపిస్తున్నారో దాన్ని ఒక చెవులో విని ఇంకొక చెవులో వదిలేయకూడదు. వేరే వాళ్ళు చెప్పింది ఒక చెవులో విని ఇంకొక చెవులో వదిలేయాలి, కానీ బాబా చెప్పింది కాదు. వరదానం ఉల్టా, త్రికాలదర్శి సీట్లో సెట్ అయి ప్రతి కర్మ చేసే శక్తిశాలి ఆత్మగా కండి. ఎవరైతే భూత భవిష్యత్ వర్తమానాలు ఆలోచించి కర్మ చేస్తారో త్రికాలదర్శి స్థితిలో వాళ్ళు ఎప్పుడూ బలహీన కర్మలను చెయ్యరు, బలహీన సంకల్పాలను చెయ్యరు. వాళ్ళు త్రికాలదర్శిగా ఉన్న కారణంగా శక్తిశాలిగా ఉంటారు. ఏ పిల్లలైతే త్రికాలదర్శి సీట్పై సెట్ అయి ప్రతి క్షణము ప్రతి కర్మను చేస్తారో అటువంటి వారికి విషయాలైతే అనేకంగా వస్తాయి, జరిగేదే ఉంది అని స్వయం ద్వారా, ఇతరుల ద్వారా, మాయ ప్రకృతి ద్వారా అన్ని రకాల పరిస్థితులు వచ్చేదే ఉన్నాయి, ఇది తెలుసు. కానీ స్వస్థితి శక్తిశాలిగా ఉంటే పరిస్థితి వారి ముందు ఏమీ లెక్కలేదు. కేవలం ప్రతి కర్మ చేసే ముందు దాని ఆది మధ్యాంతం ఈ మూడు కాలాలను పరిశీలించి తెలుసుకొని తర్వాత చేస్తే శక్తిశాలిగా ఈ పరిస్థితులను దాటేస్తారు. స్లోగన్: సర్వశక్తి సంపన్నులు మరియు జ్ఞాన సంపన్నులుగా కావడమే సంగమయుగ ప్రాలబ్ధం. సంగమయుగంలో ప్రాలబ్ధమేమి? జ్ఞాన సంపన్నులుగా శక్తి సంపన్నులుగా కావడమే సంగమయుగంలోని ప్రాలబ్ధం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.